Hi friends, Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఈరోజు నేను మీకు సేమియా బాల్స్ చూపిస్తున్నానండి సేమియాతో. ఫ్రెండ్స్, సేమియాని మనం సేమియా చేసుకొని తాగటమే కాకుండా ఈ విధంగా కూడా మనం తయారు చేయొచ్చండి. దానికి కావాల్సిన పదార్థాలు 2 బౌల్స్ సేమియా అండి, జీడిపప్పు, కిస్మిస్, విలాచి అండి, యాలక్కాయల దంచి ఇందులో పెట్టేశానండి. జీడిపప్పు, కిస్మిస్లు, అలాగే ఒక కప్పు షుగర్ అండి. చేసే విధానం పొయ్యి మీద మూకుడు పెట్టేసుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశానండి. చేసిన తర్వాత ఈ జీడిపప్పు కిస్మిస్ వేపేసుకుందాం. ఇప్పుడు ఇది తీసేద్దామండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఇదే బాండీలో ఇవి సేమియా వేసేద్దామండి. చాలా సింపుల్ అండి, 5 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. సేమియా, షుగరు, జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి అండి, అంతేనండి. ఇది యాగనిద్దామండి కొంచెం. ఇలా వేగిన మిశ్రమం చల్లారాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేగిపోయినాయండి, తీసేద్దాం. తీసేసి మనం ఇప్పుడు ఒక 2 కప్పులు సేమియాకు ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదండి, అది ఇది కలిసి మిక్సీ పట్టేద్దామండి. ఫ్రెండ్స్, మనం మిక్సీలో వేసుకున్న మిశ్రమాన్ని తీసుకొని చక్క కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని ఉండల కింద చేసేసుకోవటమే ఫ్రెండ్స్. ఇలా బాల్స్ లాగా చేసేసుకుని ఒక ప్లేట్ తీసుకుని అందులో పెట్టేసుకోవటమేనండి. జీడిపప్పు పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుంటే పైన జీడిపప్పు కిస్మిస్ అలంకరించుకుంటే చాలా ఎంత tasty tasty semiya sugar balls ready అండి. ఫ్రెండ్స్ చూసారా ఎంత టేస్టీ రుచికరమైన సేమియా బాల్స్ రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ షుగరు, సేమియా.
ఫ్రెండ్స్ చూసారా, ఎంతో కమ్మగా ఉండే టేస్టీగా ఉండేటువంటి రుచికరమైన సేమియా బాల్స్ రెడీ అండి. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారండి, ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన పీనట్ బాల్స్ రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.